రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు అనకాపల్లి జిల్లా కసింకోటలో కసింకోట మండలం తెలుగుదేశం పార్టీ కమిటీ అనుబంధ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా టీడీపీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విగ్రహానికి ముఖ్య అతిథులు పూలమాలలు వేసి నివాళులర్పించి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం వీరి సమక్షంలో కసింకోట మండల టీడీపీ అధ్యక్షులుగా గొంతిన శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శిగా కాండ్రేగుల సతీష్, అలాగే కసింకోట మండల తెలుగుదేశం పార్టీ కమిటీ మరియు అనుబంధ కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర, కసింకోట మండల టీడీపీ అధ్యక్షులు గొంతిన శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలే అధినేతలని తెలిపారు. అలాగే కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచిని, వైకాపా చేస్తున్న అసత్యాలను సోషల్ మీడియా వేదికగా ప్రజలకు తెలియజేయాలన్నారు. అదేవిధంగా నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. రానున్న స్థానిక ఎన్నికల్లో వంద శాతం సీట్లు కూటమి అభ్యర్థులే గెలిచేలా టీడీపీ శ్రేణులు, కమిటీ సభ్యులు పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గవర్ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి దాడి రత్నాకర్, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ కోట్ని బాలాజీ, టీడీపీ యువ నాయకులు doctor Peela Srikanth, market committee chairman Pachakura Ramu, Kasimkota మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంటే ఒకసారి చేయించండి.
పంతొమ్మిది వందల తొంభైలో నేను ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. మరి ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో మా కుటుంబం నుంచి మా అమ్మగారు ఎంపీటీసీ సభ్యుడిగా వెళ్ళడం, మరి ఆ తర్వాత రెండు వేల నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కంటిన్యూస్గా మా కుటుంబం నుంచి నేను మా అమ్మగారు సర్పంచ్గా ఎన్నికవడం. దీనికి కారణం మూలం తెలుగుదేశం పార్టీ పార్టీ ఆశీస్సులు, పెద్దల ఆశీస్సుల వల్లే ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉండగలిగాను. మరి ఈ రోజు పీలా గోవింద సత్యనారాయణ గారు ప్రత్యేకమైనటువంటి అభిమానం నా మీద చూపించి ఈ రోజు గురుతరమైనటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులుగా నాకు ఇవాళ ఈ బాధ్యత అప్పచెప్పడం నేను ఆయన రుణం ఏనాడు కూడా తీసుకోలేను. మరి అలాగే గంటా శ్రీనివాసరావు గారు కూడా నన్ను ఎంతో ప్రోత్సహించి, తమ్ముడు నువ్వు ముందున్నాడు, మేమందరం ఉన్నాం అనేసి పీలా గోవింద గారితో కూడా చెప్పి, మరి ఇవాళ నాకు ఈ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులుగా ఇవాళ నాకు ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమం చేసుకోవాలంటే ఇద్దరు ఆశీస్సులు నాకు నిండుగా ఉన్నాయి. అలాగే వాళ్ళ ఆశీర్వాదంతో ఎప్పుడు కూడా ముందుకెళ్తాను. మరి ఈరోజు మా మంత్రివర్యులు రాష్ట్ర గనులు ఎక్సైజ్ శాఖ మంత్రులు మా కొల్లు రవీంద్ర గారు కూడా ఇచ్చేసి వారి ఆశీర్వాదాన్ని నాకు ఇవ్వడం చాలా సంతోషదాయకంగా ఉంది. మరి సారు ప్రత్యేకంగా పీలా గారు దగ్గరుండి తీసుకొచ్చి, గంటా సారు కూడా శక్తి దగ్గరుండి తీసుకొచ్చి ఇవాళ మా ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా అన్ని కమిటీల సభ్యులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నేను ఎప్పుడూ ఊహించినటువంటిది కార్యక్రమాన్ని ఈ రోజు గ్రామ గ్రామం నుంచి కూడా తెలుగుదేశం కేడర్ అంతా కూడా తరలి వచ్చి వాళ్ళ ఆశీస్సులు నాకు అందజేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా శిరసు వంచి వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టాలనే లక్ష్యంతో ఇవాళ అన్ని రకాలుగా కూడా సంవత్సరంలోనే అధికారంలోకి వచ్చిన తర్వాత గాడి తప్పినటువంటి పరిపాలన మొత్తాన్ని కూడా గాడిలో పెట్టడమే కాకుండా అటు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో భారతదేశంలో ఏ రాష్ట్రం చేయనటువంటి కార్యక్రమాలు చేసుకుని ముందుకెళ్తుంది. ఇవాళ అందులో భాగంగానే ఏదైతే ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ పద్నాలుగు పదిహేనవ తారీఖు దేశ విదేశాల నుంచి చాలా మంది ప్రతినిధులు ఈ సదస్సుకు రాబోతున్నారు. దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయల పైన పెట్టుబడులు ఈ సదస్సులో ఎంఓయూలు చేసుకోబోతా ఉన్నారు. చాలా డీటెయిల్డ్ చర్చ, ప్రస్తుతం ప్రపంచం వెళ్తున్నటువంటి విధానం మొత్తం కూడా ఈ వేదిక మీద గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వం, ఉపరాష్ట్రపతి మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తా ఉన్నారు. అనేక మంది కేంద్ర మంత్రులు, అనేక మంది దేశాల నుంచి కూడా మంత్రులు కూడా ఈ ఈ సదస్సుకు రావడం అనేది చాలా శుభపరిణామం. ఎందుకంటే మనం చూసాం గత పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా సదస్సులు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఆ రోజు చాలా మంది ఇన్వెస్ట్మెంట్ వచ్చింది, చాలా గ్రౌండ్ అయినాయి కూడా. తర్వాత పంతొమ్మిదిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ పెట్టుబడిదారులందరూ కూడా, ఇన్వెస్టర్లు అందరూ కూడా భయపెట్టి గెంటేశారు. వాళ్ళతో వాళ్ళని భయపెట్టిన మీద వాళ్ళందరూ వెళ్ళిపోయారు. తిరిగి మళ్ళీ వాళ్ళకి బ్రాండ్ ఇమేజ్ తో, చంద్రబాబు నాయుడు గారు అనే ఒక బ్రాండ్ ఇమేజ్ తో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, ఇవాళ ఏదన్నా పెట్టుకుంటే వాళ్ళు వేగవంతంగా ఇవాళ వాళ్ళకి అనుమతులు వస్తున్న కారణంగానే ఇవాళ చాలా దేశాలు చాలా మంది ఇన్వెస్టర్లు పెట్టుబడులు పెడతానికి ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది. ఎయిర్పోర్ట్స్ కానీ ఎయిర్పోర్ట్స్ కానీ రాబోతున్నాయి. ఆంధ్ర రాష్ట్ర స్వరూపాన్ని మార్చబోతుంది. దీనివల్ల ఎంప్లాయ్మెంట్ ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక ఎంటర్ప్రీనర్ తయారు చేయాలి, పారిశ్రామికవేత్తను తయారు చేయాలి, ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తికి ఉద్యోగం కల్పించాలి. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనలో భాగంగానే ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మరి నిన్న మొత్తం పారిశ్రామిక వాళ్ళన్నీ కూడా ప్రారంభిస్తున్నాం. ఎంఎస్ఎంఈ ఎక్కడైతే లేవో అవన్నీ కూడా చేయడానికి వస్తున్నాం. అట్లాగే ఈరోజు హౌసింగ్ కూడా ప్రత్యేక దృష్టి పెట్టి గత ఐదు సంవత్సరాలు పేదవాడి సొంతింటి కల మరి దాదాపు శూన్యం అయిపోయినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మళ్ళీ మూడు లక్షల ఇల్లు ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మూడు లక్షల ఇల్లు కూడా ఈరోజు గృహప్రవేశ గృహప్రవేశాలు చేసుకుంటారు. కొత్తగా మళ్ళీ ఒక నాలుగు లక్షల ఇల్లు నిర్మాణం చేయడానికి కూడా శంకుస్థాపనకి మొదలు పెడుతున్న నలభై వేల ఇళ్ళకి శ్రీకారం చుట్టాం. ఇవాళ అర్బన్ ఏరియాలో కానీ రూరల్ ఏరియా కానీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇవన్నీ కూడా ముందుకు రాబోతా ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసి వాళ్ళ పార్టీని కూడా బలోపేతం చేసుకునే విధంగా వాళ్ళ కమిటీలు వేసుకున్నాం. గతంలో మండల కమిటీలు, గ్రామ కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు ఉన్నాయి. కానీ ఇవాళ బూత్ లెవెల్ నుంచి కూడా కమిటీలు ఏర్పాటు చేసుకుని పార్టీని ఒక నిర్మాణాత్మకంగా ముందుకు తీసుకెళ్తున్నాం. పేదల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాం. దానికోసం అంటే ప్రమాణ స్వీకార కార్యక్రమం చాలా ఉత్సాహంగా ఈరోజు కసింకోటలో చాలా పార్టీ పండుగలాగా, పసుపు పండుగలాగా ఇవ్వడం జరిగింది. ఒకసారి కార్యకర్తలకి, నాయకులకి ధన్యవాదాలు.